ఖడ్గం వహించి వస్తారు పురాణోక్తం. తెల్లగుర్రం ఏంటి? ఆయన అంత స్వచ్ఛమైనటువంటి పరిశుద్ధుడు ఇంకొకడు ఉండడు, అదే తెల్లగుర్రం. అంత స్వచ్ఛమైనటువంటి హృదయంతో ఆయన కోసం కాకుండా మన కోసం రావటం అనేది తెల్లగుర్రానికి సంకేతం. ఇక మరి ధర్మ సంస్థాపన చెయ్యాలి కదా, దానికోసం మరి రాముడుగా వచ్చినప్పుడు ధనుర్బాణాలు, తర్వాత కృష్ణుడుగా వచ్చినప్పుడు చక్రము, పిల్లన గ్రోవి. మరి ఇప్పుడు ఆయన ఆయన వహించింది ఖడ్గం అనే అటువంటి మౌనం. మౌనం మామూలుది కాదు, మౌనం కలికావతారుని చేతుల్లో ఖడ్గం లాంటిది మౌనం. అయితే మరి ఆయనకు మౌనం అంటే ఏంటి? ఆయన భగవంతుడు, నిరాకారుడైన భగవంతుడు ఎప్పుడూ ఎల్లవేళలా పనిచేస్తూనే ఉంటాడు. డెహ్రాడూన్ మసూరిలో బాబా విష్ణు మాస్టర్కి చెప్పి, అదొక పెద్ద కథ, బట్ ఆయన ఇవాళ ఏం పర్చేజ్ చేసావు చదువు అంటే ఆయన చదువు చదువుతూ కూరగాయలు ఐదు రూపాయలు అన్నాడు. దాన్ని బాబా ఇంకోసారి చదువుమన్నాడు, కూరగాయలు ఐదు రూపాయలు, మళ్ళీ చదువుమన్నాడు, కూరగాయలు ఐదు రూపాయలు. విష్ణు మాస్టర్ పక్కున నవ్వేశాడు. బాబా టైం పాసింగ్ బాగుంది మీరు అంటే అప్పుడు బాబా గంభీరంగా చెప్తూ, ఇది టైం పాస్ అనుకుంటున్నావా? ఇన్నేళ్ళు నా దగ్గర ఉండి నీకు తెలిసింది ఇంతేనా? నేను కానీ ఒక్క క్షణం పని చేయటం ఆపేస్తే యావత్ విశ్వం అంతా కూడా అదృశ్యమైపోతుంది అన్నాడు. అంటే ఆయన పని చేయకుండా భగవంతుడు, అందుకనే భగవంతుడు మౌనంగా ఎవరు గమనించకుండా ఎవరికి తెలియకుండా పనిచేస్తూనే ఉంటాడు, ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా. ఇంకా అలాంటి వాడు మౌనం ఆయనకేం అడ్డమా? మౌనం ఏం అడ్డం లేదు. అసలు ఆయన మౌనంగా ఉన్నాడని ఎవరు అనుకోలేదు, ఆయన దగ్గర వాళ్ళు కానీ, ప్రేమికులు కానీ, వెస్ట్లో కానీ ఈస్ట్లో కానీ. అయితే ఆయన కమ్యూనికేషన్ అంటే ఏంటి? రోజు మనం ప్రేయర్లో చదువుతాం, సర్వ హృదయజ్ఞుడు ఆయన, అందరి హృదయాలతో మనస్సులతో నిరంతరం కలుపబడి ఉన్నవాడు. మనం ఇంతమంది ఇక్కడ కూర్చున్నా మన హృదయాలు మనస్సులు కలిసి లేవు, విభిన్నంగా ఉంటాయి. మన ఎవరి దారి వాళ్ళదే, మన హృదయం మనస్సు. కానీ ఆయన మాత్రం ఎక్కడ ఉన్నా యావత్ విశ్వంలోని అందరి మనస్సులు హృదయాలు ఆయనకు లింక్డ్. కాబట్టి ఏ మనస్సులో ఏ హృదయంలో ఏం చెప్పాలో డైరెక్ట్ మనసుకు హృదయానికే చెప్పేస్తాడు ఆయన, మాటలేందుకు ఇంకా. అందుకని ఆ మాటలతో పని లేదు ఆయనకి. బాబా తొలి రోజులు ఇక్కడ మెహరాబాద్లో ఉన్నప్పుడు ఒక సాధువు వచ్చాడు. ఆ బాబా ఇతను మంచి సాధువు, చాలా ఆధ్యాత్మిక మార్గంలో మంచి ఇదిగా ఉన్నాడని చెప్పి అతన్ని అడిగాడు, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తా ఉన్నాడు? నేను షిరిడీకి వెళ్ళాలనుకున్నాను. మండలి సభ్యుని ఇచ్చి పంపించి అహ్మద్ నగర్లో ట్రైన్ ఎక్కించమని పంపించాడు. అహ్మద్ నగర్లో బెంచ్ మీద కూర్చున్నారు మండలి సభ్యుడును ఆ సాధువు ఇద్దరు కూర్చొని, ఏవో యువకుడు ఆయన, చాలా యువకుడు, మంచి ముఖవర్చస్సు ఉన్నది. ఆ పక్కనే కూర్చుని ఆ మండలి సభ్యుడు పాద్రి అయి ఉంటాడు. ఆయన కూర్చొని ఉంటే ఇంకా ట్రైన్ రాలేదు. ఉన్నట్టుండి ఆయన ఇలా ఇలా అని ఒక జల వణికాడు.
అంటే అప్పుడు పాద్రి అడిగాడు, ఏంటి ఏం ఏం బాబు ఏమైంది అని. అంటే ఏం లేదు, మెహర్ బాబా షిరిడీకి కేబుల్ పంపిస్తున్నాడు, ఆ కేబుల్ నాకు ఇప్పుడు ఆ కేబుల్ నాకు టచ్ అయింది, సో ఆ కేబుల్ నేను వస్తున్నానని అక్కడ పంపించాడు.
బస్.
అంటే చాలా బండలు కొడుతున్నాడు ఈయన, ఈయన ఏదో కోతలు కోసేస్తున్నాడు, ఏదో కేబుల్ అట ఈయనకు వినబడిందట, నాకు వినబడలేదు కానీ ఈయనకు వినబడిందట అని అనుకొని వెంటనే మెహరాబాద్ రిటర్న్ వచ్చిన తర్వాత, ఆయన ట్రైన్ ఎక్కించి రిటర్న్ వచ్చిన తర్వాత బాబాని అడిగాడు, బాబా ఇట్లా చెప్పాడు అన్ని కోతలే కదా అన్నాడు. కాదు కాదు, is real saying, వాడు he can hear that. అది అంటే హృదయాలతో కలుపబడి ఉన్న వాళ్ళు, అంటే మెంటల్ ప్లేన్లో ఫిఫ్త్ అండ్ సిక్స్త్ ప్లేన్లో వాళ్ళు, వాళ్లకు మనలాగా ఈ మొబైల్ అక్కర్లేదు, రిమోట్ అక్కర్లేదు, డైరెక్ట్గా మైండ్ టు మైండ్ మాట్లాడేసుకుంటారు వాళ్ళు. సో అట్లా బాబా ఇంకా మామూలు ఐదో ఆరో భూమికల వాళ్ళే మాట్లాడితే సర్వజ్ఞుడు ఉన్నతోన్నతుడు సనాతనుడైన ఆయనకేమడ్డు, ఆయన ఎవరితో పడితే వాళ్ళతోని ఎప్పుడు పడితే అప్పుడు అట్లా మాట్లాడేసుకుంటారు. ఇంకో చిన్నది చెప్పి ముగించేస్తాను నేను. మేర్నోష్ మోతా కూడా చెప్పారు, మరి విన్న వాళ్ళకి ఎవరికైనా గుర్తుందో లేదు. బాబా హైదరాబాద్ వస్తున్నారు, దాంట్లో వాళ్ళు మరి పొరపాటుగా రాసుకున్నట్టున్నారు నల్గొండ అని. నల్గొండ హైదరాబాద్ దాటినాక ఉంది, వచ్చింది చూడండి, పెద్ద my homes గీ హోమ్స్ అన్నీ వచ్చాయి.
అవునవును. అవును. అవునవును. న- అవునవును.
నల్లగండ్ల, నల్లగండ్ల బహుశా అదే అయిపో అయ్యే ఉంటుంది అని నాకు.
నల్లగండ్ల. అంటే లింగంపల్లి నుంచి అదంతా వస్తే నల్లగండ్ల కలిసే వస్తుంది అనమాట.
అట్లా నల్లగండ్ల నుంచి అయిపోతుంది, నల్గొండ అయింది అని.
నిన్న నేను కూడా అదే కన్ఫ్యూజ్ అయ్యాను, నల్గొండ కాదు అని.
నేను లార్డ్ మెహర్లో నల్గొండ అనే ఉంది, అది అది ఏదో పొరపాటున వేస్తుంటారు అనుకున్నాము.
అచ్చా.
సరే, అయితే అక్కడ బాబా కారులో వెళ్తున్నారు, అక్కడ క్యాంటీన్ వచ్చింది, చిన్న దాబా ఏదో క్యాంటీన్ అన్నారు, ఆపారు. బాబూజీ ఉన్నాడు బాబా వెంట. బాబూజీ వెళ్ళి బాబాకు టీ టీ బాబా ఇట్లా సాసర్ పట్టుకున్నాడు, ఈ చేతిలో కప్పు పట్టుకొని బాబూజీకి సంజ్ఞ చేస్తున్నాడు. ఈ సాసర్ పట్టుకున్న చేత్తోని సంజ్ఞ చేస్తుంటే బాబాను బాబూజీ అడిగాడు, ఇంకా షుగర్ ఎక్కువ కావాలా బాబా అని అడిగాడు, ఇంకా ఏం కావాలి అని అడిగాడు. కానీ బాబా సంజ్ఞ చేస్తున్నాడు, బాబుకి అర్థం కాదు. అక్కడ అలా ఉన్నట్టు చెట్టు, అక్కడ దగ్గరలో చెట్టు ఉంది, ఆ చెట్టు కింద ఒక చిన్న కుర్రాడు కూర్చొని ఉన్నాడు. ఆ కుర్రవాడు ఈ బాబా సంజ్ఞలు చేయటం, ఇది ఇదనటం, బాబా కాదు అనటం, ఇట్లా ఒక దాదాపుగా ఒక నిమిషం దాకా ఈ సంజ్ఞలు బాబూజీ అర్థం చేసుకోకపోవటం జరిగింది.
పాలు అడుగుతాను, పాలు అడుగుతున్నారు బాబా అని చెప్తారు.
జరిగిన తర్వాత ఆ కుర్రాడు అక్కడ చెట్టు కింద కూర్చున్నవాడు లేచి, ఏ ఉన్కు దూద్ చాయే దూద్ చాయే అని అక్కడి నుంచి అరిచాడు.
అర్థమైందా? దగ్గరున్న బాబూజీకి అర్థం కాలే.
అరిచిన తర్వాత అప్పుడు బాబూజీకి అర్థమైందట. అర్థమై వెళ్ళి ఇంక ఇన్ని పాలు తీసుకొచ్చి పాలు కలిపి ఆ టీ తాగేశారు. కారులో కూర్చున్న తర్వాత బాబా బాబూజీని సతాయించడం మొదలుపెట్టారు. ఎప్పుడు రప్పకపోతే కదా మండలి వాడు చూడు, ఇన్నేళ్ళు నా దగ్గర ఉన్నాడు ఈ బావు, ఎందుకు పనికిరాని వాడు. నా నేను సంజ్ఞలు చేస్తే ఏమి అర్థం కాలేదు ఈయనకు. ఆమె చెట్టు కింద కూర్చున్నాడు చిన్న కుర్రాడు, వాడు లేచి చెప్పాడు, వాడికి అర్థమైంది కానీ ఈయనకు అర్థం కాలేదు ఈ మోతుకు అని ఆయన్ని బాబుజీని చేస్తే బాబుజీ పాపం చాలా ఇన్సల్ట్ ఫీల్ అయినాడట. మళ్ళీ రిటర్న్లో కూడా అక్కడే ఆగి బాబా ఆ కుర్రవాడితో అదే పనిగా చూస్తూ కూర్చున్నారట. ఆయన బాబా వాడిని చూడటం, వాడు బాబా వైపు చూడటం. బాబుజీ వెళ్ళి వచ్చి గమనించారు, ఓహో ఇదంతా ఉట్టి నా దగ్గర నాటకం కానీ వాళ్ళిద్దరు ఏదో కమ్యూనికేషన్ ఉంది. వాడు ఆ చిన్న కుర్రవాడైనా కూడా ఆధ్యాత్మికంగా మరి ఎంత ఏ స్టేజ్లో ఉన్నాడో ఆయనకు తెలుసు, మనకేం తెలుసు, మనం అందరినీ పిచ్చివాళ్ళు అనుకుంటాం అంతే. వాళ్ళిద్దరూ చేసుకున్నారు అంటే ఆయన హృదయాలతో మనస్సులతో అలా డైరెక్ట్గా మాట్లాడేసుకుంటారు. ఆయనకు మాటలతో పని లేదు కనుక ఆయన మౌనం ఉన్నాడని మౌనం మౌనం మనం అంటాం కానీ ఆయనకు మౌనమే లేదు. నిరంతరాయంగా అనుక్షణం ఆయన పనిచేస్తూనే ఉన్నాడు, అందరితో సంభాషిస్తూనే ఉన్నాడు, అంతా సృష్టి వ్యవహారం నడుపుతూనే ఉన్నాడు. అలాంటి ప్రియతముడి దగ్గరికి మనం చేరటం, ఆయన దగ్గరి వాళ్ళలో మనం ఒకళ్ళు అవ్వటం, మరి అలాని ఆ భాగ్యం ఆ పుణ్యము మనం ఏమని చెప్పుకుంటాం. అవతార్ మెహర్ బాబా.
జై బాబా.
ఇది ఒక.